ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కామదేవుడైన మన్మధుడు శివుని ఆగ్రహానికి గురై భస్మం అవుతాడు. రతీదేవి తన భర్త పునరావిర్భావానికై నిరీక్షిస్తూ శంబరుని ఇంట్లో వంటశాలగా వంట చేయుదాని వలె చేరుతుంది మాయావతి అనే పేరుతోటి. మన్మధుడు మరో శరీరధారణ కోసం రుక్మిణీదేవి గర్భంలో ప్రవేశిస్తాడు. ఇతడే ప్రద్యుమ్నుడు, శ్రీకృష్ణుని కుమారుడు. పుట్టి పది రోజులు కూడా కాకముందే శంబరుడు అనే రాక్షసుడు పిల్లవారిని సముద్రంలో పడవేస్తాడు. ఆ పిల్లవారిని ఒక పెద్ద చేప మింగుతుంది. జాలర్లకు ఆ చేప వలలో చిక్కుతుంది. దానిని తీసుకుని వెళ్ళి రాజైన శంబరాసురుడికి ఇస్తారు. దానిని వంటశాలకు పంపుతారు. వంటశాలలో ఆ చేపను కొయ్యగా అందుండి పిల్లవాడు బయటపడతాడు. మాయావతిగా వంటశాలలో పనిచేస్తున్న రతీదేవికి ఆ బాలుని ఇస్తారు. నారద మహర్షి వల్ల ఆ పిల్లవాని వృత్తాంతం విన్న రతీదేవి ఆ పిల్లవారిని తన భర్తగా తెలిసి సంతోషంతో ప్రేమగా పెంచుతూ ఉంటుంది. యవ్వనవంతుడైనటువంటి ప్రద్యుమ్నుని అట్లా స్త్రీలందరూ కూడా మోహితులవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ ప్రద్యుమ్నుడు పూర్తిగా శ్రీకృష్ణుని పోలి ఉండటంతో యవ్వనుడైన ప్రద్యుమ్నుని మోహంతో చూడడంతో రతీదేవి, అమ్మా నువ్వు నాకు తల్లిలాంటి దానవు, అటువంటి మోహం నీకు కూడదు అని చెప్తాడు. తర్వాత మాయావతి వల్ల ప్రద్యుమ్నుడు తన జన్మవృత్తాంతం విని దుష్టుడైన శంబరాసురుడిని వధిస్తాడు. మాయావతితో ద్వారకా నగరానికి వస్తాడు ప్రద్యుమ్నుడు. రుక్మిణీదేవి పుత్రప్రేమతో పరవశిస్తుంది. నిన్నటి రోజున మనం విన్న ఈ కథ వల్ల ఆత్మయందు రమించవలెను అనడి తీవ్ర అనురాగమే రతి. ఈ రతి సంబంధంతో వాంఛకు ప్రతిరూపమైనటువంటి శంబరాసురుడు నశిస్తాడు. త్యాగము అనే ప్రద్యుమ్నుడు శ్రీకృష్ణుని కలుస్తాడు అని తెలుస్తుంది. ఇక ముందుకు వెళ్దాం. విశ్వంభరాయ దేవాయ భక్తప్రియకరాయ చ భక్తప్రియాయ దేవాయ నామప్రియాయ తే నమః. శ్రీమద్భాగవతం దశమస్కంధం ఉత్తరార్థం యాభై ఆరవ అధ్యాయం. శమంతకమణి కథ. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకి ఇలా చెప్తున్నాడు. సత్రాజిత్తు శ్రీకృష్ణుడికి చేసిన అపరాధానికి ప్రాయశ్చిత్తం చేసుకునేందుకు శమంతకము అనే మణితో సహా తన కూతురు సత్యభామని శ్రీకృష్ణునికి సమర్పిస్తాడు. ఇలా చెప్పగానే పరీక్షిత్తు, ఓ మహర్షి, సత్రాజిత్తు శ్రీకృష్ణుడికి చేసిన అపరాధం ఏమిటి? ఆయనకి శమంతకమణి ఎలా లభించింది అని అడిగాడు. ఆయన ప్రశ్నలకి శ్రీ శుకదేవుడు ఇలా చెప్పాడు. సత్రాజిత్తు అనే యాదవుడు సూర్యనారాయణ స్వామికి పరమభక్తుడు, అంతేకాకుండా మిత్రుడు కూడా. అందువల్ల సూర్యభగవానుడు అతని భక్తికి మెచ్చి అతనికి శమంతకమనే మణిని ఇస్తాడు. ఆ మణి తన కంఠంలో ధరించి సూర్యుడిలాగానే ప్రకాశిస్తూ ద్వారకాపురికి వస్తాడు ఒకరోజు. ఆ ప్రభావం వల్ల అతన్ని ఎవరూ గుర్తుపట్టలేదు. ఆ మణి తేజస్సు వల్ల కనులు మిరుమిట్లు గొలపగా కొందరు సత్రాజిత్తు దూరం నుండి రావడం చూసి ఉగ్రసేనుడితోటి పంచపాళి ఆడుతున్న శ్రీకృష్ణ భగవాన్ దగ్గరికి వచ్చి శంకతో, మీ దర్శనార్థం సూర్యనారాయణుడు వస్తున్నాడు అని చెప్పారు. వారి మాటలు విని శ్రీకృష్ణుడు నవ్వి, ఆ వచ్చేది సూర్యభగవానుడు కాదు, ఆయన శమంతకమణి తేజస్సుతో ప్రకాశిస్తున్న సత్రాజిత్తు అనే యాదవుడు అని చెప్పాడు. ఆ తర్వాత సత్రాజిత్తు తన గృహంలో ప్రవేశించి బ్రాహ్మణుల చేత మంగళకార్యం జరిపించి వారి చేత ఆ మణిని తన దైవ మందిరంలో ప్రతిష్ఠించాడు. ఆ మణి రోజుకి నాలుగు మణుగుల బంగారం ప్రసాదిస్తుంది. అలాగే ఏ దేశంలో ఈ పూజింపబడిన మణి ఉంటుందో అక్కడ ఎప్పుడూ దుర్భిక్షం కలుగదు, బాధలు ఉండవు, రోగాలు వ్యాపించవు, అకాల మృత్యువులు సంభవించవు, అమంగళం జరగదు, సర్పాల భయం ఉండదు, మాయాధరుల మాయ చెల్లనేరదు. ఒకరోజు ఉగ్రసేన మహారాజు కోసం ఆ మణిని శ్రీకృష్ణుడు సత్రాజిత్తును అడుగుతాడు. కానీ ధనలోభం వల్ల సత్రాజిత్తు ఆ మణిని ఇవ్వలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని తన కంఠంలో ధరించి గుర్రంపైన స్వారీ చేస్తూ వేటాడడం కోసం అడవికి వెళ్తాడు. ఆ వనంలో ఒక సింహం గుర్రంతో పాటు ప్రసేనుడిని కూడా చంపేసి ఆ మణిని తీసుకుపోతుంది. కానీ ఆ మణితో సింహం ఒక పర్వత గుహలో ప్రవేశించబోగా జాంబవంతుడు అనే భల్లూకం ఆ సింహాన్ని చంపి మణిని తీసుకుని తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు.
ఓ రాజా, సత్రాజిత్తు తన తమ్ముడు ప్రసేనుడు అడవి నుంచి తిరిగి రాకపోవడం చూసి చింతించసాగాడు. కంఠంలో మణిని ధరించి తమ్ముడు ప్రసేనుడు వేటకు వెళ్ళి తిరిగి రాలేదు. బహుశా శ్రీకృష్ణుడే ప్రసేనుడిని చంపి శమంతకమణిని అపహరించి ఉంటాడు అనిపిస్తోంది. ఈ విధంగా సత్రాజిత్తు అనుకుంటూ ద్వారకలోని ప్రజలు కూడా రహస్యంగానే గుసగుసలు చెప్పుకోసాగారు. తన పైన అపవాదు రావడం గ్రహించి శ్రీకృష్ణుడు కొంతమంది ప్రజలను తోడు తీసుకుని ప్రసేనుడిని వెతకడానికి బయలుదేరాడు. అలా గుర్రపు డెక్కల చిహ్నాలను బట్టి వెతుకుతూ ఉండగా ఒకచోట సింహం చేత చంపబడ్డ ప్రసేనుడి కళేబరం మరియు గుర్రం శవాన్ని చూశాడు. ఇంకా ముందరకు వెళ్ళి ఒక పర్వతం పైన ఎలుగుబంటి చేత చంపబడి ఉన్న సింహాన్ని చూశాడు. ఆ పర్వతానికి చీకటితో భయానకంగా ఉన్న జాంబవంతుడనే ఎలుగుబంటి గుహని చూశాడు. ఆ గుహ బయట సహచరులందరినీ ఉండమని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు ఒంటరిగా గుహలో ప్రవేశించాడు. అక్కడ శమంతకమణితో ఆడుకుంటూ ఉన్న పిల్లవాడిని చూసి వాడి పక్కనే నిలబడ్డాడు. ఆ పిల్లవాడు అంతకు ముందెప్పుడూ మనుషుడిని చూడని కారణంగా శ్రీకృష్ణుని చూసి భయంతో అరవసాగాడు. వాడి అరుపులు విని మహాబలవంతుడైన జాంబవంతుడు క్రోధంతో శ్రీకృష్ణుని ముందరికి పరిగెత్తుకుని వచ్చాడు. భగవంతుని సామాన్య మానవుడు అనుకున్నాడు జాంబవంతుడు. శస్త్రాలు, పాషాణాలు, వృక్షాలు ఇంకా తమ భుజాలతో వారిద్దరూ ఘోరమైన పోరు సాగించారు. పిడుగులతో సమానమైన పిడిగిలి గుద్దులతో విశ్రాంతి లేకుండా పగలు రాత్రి అనే తేడా లేకుండా వారిద్దరూ ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేశారు. ఎప్పుడు శ్రీకృష్ణుడి ముష్టిఘాతాలకి జాంబవంతుడి అంగాలన్నీ శిథిలమయ్యాయో, పరాక్రమం క్షీణించిందో, శరీరమంతా చెమటలు కారసాగాయో అప్పుడు జాంబవంతుడికి అనుమానం వచ్చి ఇలా శ్రీకృష్ణుడిని స్తుతిస్తాడు. ఓ భగవంతుడా, నేను తెలుసుకున్నాను, మీరు సంపూర్ణ ప్రాణులకు ప్రాణం. ఇంద్రియాలు, హృదయం, శరీరం మొదలైన వాటి బలం మీరే. విశ్వాన్ని సృష్టించే బ్రహ్మదేవుడు మొదలైన వారి స్థితి కూడా కారణం మీరే. అంతేకాదు, ఉత్పత్తికి యోగ్యమైన కార్యానికి ఉత్పాదన కారణం కూడా మీరే. అందువలన నీవే నా ఇష్టమైన శ్రీరామచంద్రుడివి ఓ రాజా. ఈ విధంగా జాంబవంతుడికి జ్ఞానం ఉత్పన్నమైందని గ్రహించి శ్రీకృష్ణుడు తన సుఖకరమైన చేతితో తన భక్తుడైన జాంబవంతుడి శిరస్సు పైన నిమురుతూ ప్రేమపూర్వకంగా తన గంభీరమైన వాక్కుతో ఇలా చెప్పాడు. ఓ జాంబవంత, నేను ఈ గుహలోకి మణిని తీసుకోవడం కోసం వచ్చాను. ఎందుకంటే ఈ మణిని నేను అపహరించాను అనే అపవాదు నా పైన పడింది. ఆ అపవాదుని ఈ మణిని తీసుకుని వెళ్ళి దూరం చేసుకుంటాను.
ఈ విధంగా చెప్పగా జాంబవంతుడు సంతోషంగా శమంతకమణితో పాటు తన పుత్రిక జాంబవతిని కూడా సేవ చేసే నిమిత్తం శ్రీకృష్ణ భగవానుడికి సమర్పించాడు. గుహ బయట వేచి ఉన్న శ్రీకృష్ణుని సహచరులు పన్నెండు రోజులు ఆయన కోసం ఎదురుచూసి ద్వారకకు తిరిగి వెళ్ళిపోయారు. వారు అలా వెళ్ళి రాజ్యసభలో తమకు తెలిసిన సమాచారాలన్నీ తెలిపారు. వారి మాటలు విని దేవకి, రుక్మిణి, వసుదేవుడు, మిగతా ప్రజలు అత్యంత చింతాజనకులయ్యారు. పురవాసులందరూ దుఃఖంతో సత్రాజిత్తుని దుర్భాషలాడసాగారు. ఆ తరువాత అందరూ కలిసి మహామాయా చంద్రభాగ అనే పేరుగల దుర్గాదేవి పూజ చేయసాగారు. వాడి అరుపులు విని మహాబలవంతుడైన జాంబవంతుడు క్రోధంతో శ్రీకృష్ణుని ముందరికి పరిగెత్తుకుని వచ్చాడు. భగవంతుని సామాన్య మానవుడు అనుకున్నాడు జాంబవంతుడు. శస్త్రాలు, పాషాణాలు, వృక్షాలు ఇంకా తమ భుజాలతో వారిద్దరూ ఘోరమైన పోరు సాగించారు. పిడుగులతో సమానమైన పిడిగిలి గుద్దులతో విశ్రాంతి లేకుండా పగలు రాత్రి అనే తేడా లేకుండా వారిద్దరూ ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేశారు. ఎప్పుడు శ్రీకృష్ణుడి ముష్టిఘాతాలకి జాంబవంతుడి అంగాలన్నీ శిథిలమయ్యాయో, పరాక్రమం క్షీణించిందో, శరీరమంతా చెమటలు కారసాగాయో అప్పుడు జాంబవంతుడికి అనుమానం వచ్చి ఇలా శ్రీకృష్ణుని స్తుతిస్తాడు. ఓ భగవంతుడా, నేను తెలుసుకున్నాను, మీరు సంపూర్ణ ప్రాణులకు ప్రాణం, ఇంద్రియాలు, హృదయం, శరీరం మొదలైన వాటి బలం మీరే. విశ్వాన్ని సృష్టించే బ్రహ్మదేవుడు మొదలైన వారి స్థితి కూడా కారణం మీరే. అంతేకాదు, ఉత్పత్తికి యోగ్యమైన కార్యానికి ఉత్పాదన కారణం కూడా మీరే. అందువలన నీవే నా ఇష్టమైన శ్రీరామచంద్రుడివి ఓ రాజా. ఈ విధంగా జాంబవంతుడికి జ్ఞానం ఉత్పన్నమైందని గ్రహించి శ్రీకృష్ణుడు తన సుఖకరమైన చేతితో తన భక్తుడైన జాంబవంతుడి శిరస్సు పైన నిమురుతూ ప్రేమపూర్వకంగా తన గంభీరమైన వాక్కుతో ఇలా చెప్పాడు. ఓ జాంబవంత, నేను ఈ గుహలోకి మణిని తీసుకోవడం కోసం వచ్చాను. ఎందుకంటే ఈ మణిని నేను అపహరించాను అనే అపవాదు నా పైన పడింది. ఆ అపవాదుని ఈ మణిని తీసుకుని వెళ్ళి దూరం చేసుకుంటాను. ఈ విధంగా చెప్పగా జాంబవంతుడు సంతోషంగా శమంతకమణితో పాటు తన పుత్రిక జాంబవతిని కూడా సేవ చేసే నిమిత్తం శ్రీకృష్ణ భగవానుడికి సమర్పించాడు. గుహ బయట వేచి ఉన్న శ్రీకృష్ణుని సహచరులు పన్నెండు రోజులు ఆయన కోసం ఎదురుచూసి ద్వారకకు తిరిగి వెళ్ళిపోయారు. వారు అలా వెళ్ళి రాజ్యసభలో తమకు తెలిసిన సమాచారాలన్నీ తెలిపారు. వారి మాటలు విని దేవకి, రుక్మిణి, వసుదేవుడు, మిగతా ప్రజలు అత్యంత చింతాజనకులయ్యారు. పురవాసులందరూ దుఃఖంతో సత్రాజిత్తుని దుర్భాషలాడసాగారు.
ఆ తరువాత అందరూ కలిసి మహామాయా చంద్రభాగ అనే పేరుగల దుర్గాదేవి పూజ చేయసాగారు. ఎప్పుడూ దుర్గాదేవి వారికి ఆశీర్వాదంగా మీరు తొందరలోనే శ్రీకృష్ణుని దర్శనం చేసుకుంటారు అని చెప్పిందో, అలాగే కార్యం సాధించి జాంబవతి సమేతంగా శమంతకమణిని తీసుకుని శ్రీకృష్ణుడు ద్వారకావాసులకి ఆనందం కలగజేస్తూ ద్వారకాపురంలో అడుగుపెట్టాడు. ఎవరైనా వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగొస్తే ఎంత సంతోషం పొందుతారో అలాగే మణిని మెడలో ధరించి జాంబవతితో పాటు శ్రీకృష్ణచంద్రుడు రావడం చూసి ద్వారకావాసులందరూ పరమ సంతుష్టులయ్యారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని ఉగ్రసేన మహారాజు సభలో అందరి ముందరికి పిలిచి మణిని ఎలా తీసుకువచ్చింది వివరంగా చెప్పి శమంతకమణిని అతని ముందర పెట్టాడు. అప్పుడు సత్రాజిత్తు సిగ్గుతో తల వంచుకొని మణిని తీసుకుని తను చేసిన అపరాధానికి పశ్చాత్తాపపడుతూ తన ఇంటికి వెళ్ళాడు. శ్రీకృష్ణునితో విరోధం పెట్టుకున్నందుకు సత్రాజిత్తు చాలా బాధపడ్డాడు. ఆలోచించాడు, ఈ అపరాధాన్ని ఎలా దూరం చేసుకోను, ఎలాగ శ్రీకృష్ణుని సంతోషపెట్టాలి? అలా ఆలోచిస్తూ సత్రాజిత్తు తన కూతురు సత్యభామను శ్రీకృష్ణచంద్రుడికి మణితో సహా సమర్పించాలి అని నిర్ణయించుకున్నాడు. ఈ ఉపాయం చాలా ఉత్తమమైనది, అంతేకాకుండా నా దోషం కూడా దూరం అవుతుంది అనుకున్నాడు. ఇలా నిశ్చయించుకుని సత్రాజిత్తు శ్రీకృష్ణ భగవానుడికి శమంతకమణితో పాటు తన కూతురు సత్యభామను కూడా అర్పించాడు. కృతవర్మ మొదలైన అనేక మంది యాదవులు అర్థించిన శీలవతి, రూపవతి, ఉదారత మొదలైన అనేక గుణాలు గల సత్యభామను శ్రీకృష్ణుడు విధిపూర్వకంగా వివాహమాడాడు. అనంతరం శ్రీకృష్ణుడు సత్రాజిత్తుతో ఇలా చెప్పాడు, ఈ మణిని నేను తీసుకోదలుచుకోలేదు. సూర్యుడిపైన భక్తితో మీరు ఈ మణిని పొందారు. ఇందువల్ల ఇది మీ దగ్గరనే ఉండాలి. మేము అందరితో పాటు ఈ మణి ఇచ్చే ఫలితాన్ని భాగస్వాములుగా అనుభవిస్తాము. మీకు పుత్రులు లేరు కాబట్టి ఈ మణి ద్వారా ప్రాప్తించిన ధనాన్ని నా వద్దకు పంపండి. మీ ధనమే నా ధనం కదా, ఇదే నా అభిమతం. దీనివల్ల వచ్చే ధనాన్ని ప్రజోపయోగానికి వినియోగించడం సమంజసం. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో యాభై ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని యాభై ఏడవ అధ్యాయం శమంతకోపాఖ్యానం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.